జై శ్రీరామ్. శ్రీ రామ పీఠం రామచంద్రపురం 21/6/2024 శుక్రవారం జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా శ్రీ రామపీఠంలో విశేషంగా అభిషేకార్చనలు జరుగుతాయి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి, అన్నపూర్ణ కాశీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారికి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలిత అమ్మవారికి విశేష అభిషేకార్చనలు జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా పౌర్ణమికి పూజకు విచ్చేసే వారందరూ కూడా పీఠంలోకి విచ్చేసి పూజలో పాల్గొని లలితా విష్ణు సహస్రనామాల్లో కూడా భక్తులందరూ కూడా పాల్గొని తదనంతరం అన్న వితరణలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని, ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరికీ కూడా శ్రీ రామపీఠం తరపున అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తప్పకుండా భక్తులందరూ కూడా శుక్రవారం 21/6/2024 సంవత్సరం తేదీ శుక్రవారం పౌర్ణమి, జ్యేష్ఠ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఉదయం 8 గంటలకి గోపూజ జరుగుతుంది. గోపూజ తదనంతరం స్వామివారికి అభిషేక అర్చనలు జరుగుతాయి. తదనంతరం లలితా.